రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. ఈ వీడియో చూసుకోవచ్చు, మనకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి పంపించారండి, hyderabad. వీళ్ళ దగ్గర అయితే ఒక 6 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. 5 మాత్రం ప్రెగ్నెంట్తో ఉన్నాయంట. ప్రెగ్నెంట్తో అంటే ఒక 1 వీక్ నుంచి 15 డేస్ టైం పడుతుందంట డెలివరీ అవ్వడానికి. ఒకటైతే డెలివరీ అయిందని చెప్పారండి. డెలివరీ అయ్యి 3 డేస్ అవుతుందంట. ఒక 4.5 లీటర్ milk అయితే ఇస్తుందంట ప్రజెంట్ అయితే, జున్ను పాలు అయితే పూటకు వచ్చేసి. చూసుకోండి, దానికైతే ఫీమేల్ కాఫ్ కూడా ఉందని చెప్పారండి. మొత్తం కూడా 6 బఫెలోస్ అయితే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయి. 5 వచ్చేసి అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయి. 1 వీక్ టు 15 డేస్ టైం పడుతుందంట. ఒకటి వచ్చేసి డెలివరీ అయిందంట, 3 డేస్ అవుతుందంట. ఇప్పుడైతే 4.5 లీటర్ల పాలు ఇస్తుందంట, జున్ను పాలు మీద ఉందంట. చూసుకోవాలి, దానికైతే ఆడదూడ కూడా ఉందని చెప్పారు. మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పి మనకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉందంట వీళ్ళ ఫామ్ వచ్చేసి. మీకైతే వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, దానికి మీరు లొకేషన్ పెట్టమన్నా కూడా వాళ్ళైతే పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది వాట్సాప్లో. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు అయితే, సూడి గేదెలు కావాలనుకున్న వాళ్ళు, అట్లాగే పాలు ఇచ్చేది ఒకటి ఉంది, ఐదైతే సూడి గేదెలు ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పాల కెపాసిటీ విషయానికి వస్తే మాత్రం 15 లీటర్ల నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారండి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 15 లీటర్ల నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలని కూడా చెప్పడం జరిగింది. గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్పారండి. రేటు విషయానికి వస్తే మాత్రం 1,50,000 నుంచి 1,70,000 వరకు ఉంటుందంట. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు ఉంటుంది కాబట్టి చెప్పడం అయితే వాళ్ళు 1,50,000 నుంచి 1,70,000 వరకు చెప్తున్నారు. మీరు మాట్లాడుకోండి. 1,50,000 నుంచి 1,70,000 మధ్యలో ఉన్నాయని చెప్పారు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడుకోండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, కొంచెం మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మనం అంటే వేరే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా అయితే వీళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాళ్ళ ఫామ్కి అయితే విజిట్ చేస్తే అక్కడ చూసుకున్న తర్వాతనే మీరైతే మాట్లాడుకోవచ్చు అని చెప్పారండి. గేదెలు చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 1,50,000 నుంచి 1,70,000 వరకు ఉందని చెప్పారండి. ఈ 6 గేదెల విషయానికి వస్తే మాత్రం వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి ఒకసారి. వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి అంటే బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం చూసుకోండి, మీకు నచ్చితేనే రమ్మంటున్నారు రైతు అయితే. చూసుకోండి, వాళ్ళు క్వాలిటీని చూసుకోండి. మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని మీకు ఓకే అనుకుంటేనే రావచ్చు అని కూడా చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.